Hello friends, welcome to my channel Three Angels M M I. ఈరోజు అయితే టమోటా కొత్తిమీర రోటి పచ్చడి చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. దీన్ని మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ మనం రోటిలో దంచుకుంటేనే దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న చట్నీని వేడివేడి అన్నంలో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మరి లేట్ ఎందుకు, ఈ చట్నీ ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను రండి. ముందుగా ఒక అరకిలో టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న టమాటాలకు ఇప్పుడు నేను చూపిస్తున్నంత కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసినా బాగుండదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకొని బాగా ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే పప్పుని పక్కకు తీసుకుందాం. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా వేపుకోవాలి. జీలకర్ర కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ జీలకర్రను కూడా పక్కకు తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేపుకోవాలి. చూడండి, మిర్చి ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న కొత్తిమీరను ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొత్తిమీరను వేసి బాగా మగ్గించుకోవాలి. ఇలా కొత్తిమీరను బాగా మగ్గనివ్వండి. కొత్తిమీర బాగా మగ్గిపోయిందండి. ఈ కొత్తిమీరను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకుందాం.
ఇప్పుడు ఈ టమాటాలు బాగా మగ్గాలండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు అండి. చింతపండు ఎక్కువ అవసరం లేదు, ఇంతైతే బాగా సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలిపి కాసేపు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం. మధ్యలో ఒకసారి రెండుసార్లు మూత తీసి ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే టమోటాలు మాడిపోతాయి. ఇప్పుడు టమోటా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మనం పచ్చడిని ఎలా దంచుకోవాలో చూద్దాం. ముందుగా ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్రను వేసి బాగా దంచుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు, వెల్లుల్లి వేసి దంచుకుందాం. ముందుగా టమాటా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు ఇంకొంచెం పడుతుంది. ఇప్పుడు మనం ముందుగా మగ్గించుకున్న టమోటాలను కూడా వేసి బాగా దంచుకుందాం. ఇప్పుడు చట్నీ దంచడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు పక్కకు తీసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి పోపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇది రోటీలో కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఈ టమాటా రోటి పచ్చడి మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.